KTV RK News స్వాగతం. ఘనంగా మజ్జి రాంబాబు పుట్టినరోజు వేడుకలు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రుడా చైర్మన్ బొడ్డు ప్రముఖులు హాజరయ్యారు. 300 మంది మహిళలకు చీరల పంపిణీ, పలు సేవా కార్యక్రమాల నిర్వహణ. నిస్వార్థంతో సేవ చేసే అందరి మంచి కోరుకునే మంచి మనిషి మజ్జి రాంబాబు అని పలువురు కొనియాడారు. ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకుని సమాజ సేవ చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు పుట్టినరోజు వేడుకలు స్థానిక సీతంపేటలోని రౌతు తాతాల కళ్యాణ మండపంలో పండుగ వాతావరణంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై మజ్జి రాంబాబు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఆయనతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం 300 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అలాగే అమ్మా సేవా సమితి వారికి ఒక వీల్ చైర్ను, ఒక చిరు వ్యాపార తోపుడు బండిని ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జిల్లా టీడీపీ అధ్యక్షుడు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తదితరులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజ సేవ చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పుట్టినరోజు సందర్భం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన మజ్జి రాంబాబును అభినందించారు. కాగా తన పుట్టినరోజు సందర్భంగా తన శుభాకాంక్షలు తెలిపినందుకు వచ్చిన అందరికీ మజ్జి రాంబాబు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఏటా తన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా అని, భవిష్యత్తులో కూడా ఇలానే ఎక్కువ స్థాయి నిర్వహిస్తానని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ, ఆర్ఏపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు తదితర ప్రముఖులు మజ్జి రాంబాబు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే నగరంలో 42వ డివిజన్లో నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఏమండి మీరు చేయటకండి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి మీరు. అలాగే ఈ కార్యక్రమానికి మన పెద్దలు మరి రాగల శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకటరామన్ చౌదరి గారిని, అందరూ మన ఎమ్మెల్సీ సోమవీర్రాజు గారి దగ్గరికి.